హాయ్ అండి, విత్తనాలు వేసుకున్నాం కదండి. అయితే నారు ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఇదిగోండి మిరపనారు, మిరపనారు కాదు వంకాయల నారు, వైట్ వంకాయలు అండి. ఇది మొత్తం ఒకటే పెద్ద వంకాయ అనమాట. ఊరు నుండి తెచ్చాను. ఇందులో వేస్తానండి విత్తనాలు. ఇది బంగాళదుంప, ఇంట్లో మొక్క వచ్చింది కదండి, మొక్క వచ్చిన దుంపలు రెండు తెచ్చి వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా అందంగా ఉంటాయి ఇవైతే బంగాళదుంప మొక్కలు. లాస్ట్ టైం మనకి పావు కేజీ పండాయండి. బంగాళదుంపలు పండించడం కూడా చాలా ఈజీ. ఇక్కడైతే వెల్లుల్లిపాయలు వేసాం కదా, వెల్లుల్లిపాయలు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. వెల్లుల్లిపాయలు కూడా పండించుకోవచ్చండి. ఇది ఉల్లిపాయ, ఇంట్లో మొక్క వస్తే వేసాను ఉల్లిపాయ. ఇది పాత కుండీలోనే వేసానండి. పుదీనా ఉండేది కదా గుబురుగాన, ఆ కుండీలో వేసాను. ఇంకా మళ్ళీ ఉల్లిపాయలు తెచ్చుకున్నానండి. ఇదిగో ఇంట్లో మొక్కలు వచ్చేసాయి. చూపించు జస్ట్. మనం ఇంట్లో చీకట్లో పెట్టేసామనుకోండి మొక్కలు వచ్చేస్తాయి ఇలాగా. ఈ ఉల్లిపాయ అయితే మొత్తం కుళ్ళిపోయింది, చూద్దాం వస్తుంది రాదా. ఇవైతే ఇలా అక్కడ వేస్తానండి. ఇక్కడ థర్మాకాల్ షీట్ ఉంది కదండి, ఇందులోనే ఖర్జూరం చెట్టు కూడా వచ్చింది. ఖర్జూరం గింజలు వేస్తాం కదా తినేసి కంపోస్ట్లోని. ఇదిగోండి తీసేద్దాము. రెండు మొక్కలు అయితే వచ్చేసాయి. ఇదిగోండి కాయ, ఖర్జూరం కాయ. ఇది మొక్క ఇలా వచ్చేసింది, పిక్క అనమాట, ఖర్జూరం పిక్క. ఇదంతా కంపోస్ట్తోనే నింపుకున్నాం కదా. మొత్తం ఇందులో ఉల్లిపాయలు వేసిద్దాము. ఇందులో ఇక్కడికి రాలేవా, అటు రాటు. ఇది కూడా తీసేస్తాను. కంపోస్ట్ బాగానే అయిపోయిందండి, చాలా రోజులు అయింది ఇది కంపోస్ట్ చేసుకుని. ఇందులో సీతాఫలం తొక్కలు ఎక్కువ ఉన్నాయి. ఉల్లికాడలు వస్తాయండి బాగానే. ఈ పైన మాగిన పసుపులో రిచ్చుకున్నాం అనుకోండి బాగా వస్తాయి. ఇక్కడ వేర్లు వస్తాయి కిందని, పైన మొక్క వస్తుంది ఉల్లికాడలు. ఇదొకటి, ఇదొకటి అండి. మొత్తం 4 వేస్తున్నాను ఇందులోని. ఓకే అండి, వాటర్ వేయొద్దండి, తేమగానే ఉంది అది, తడి ఎక్కువగా ఉంది.
ఇంకా అందులో ధనియాలు కూడా వేసాను కదండి, ధనియాలు అయితే రాలేదు. ఇదిగోండి వాటర్ టిన్ క్యాప్లోని, ఈ క్యాప్లో ధనియాలు వేసాను కదండి, ధనియాలు రాలేదండి. మంచివి కాదు ధనియాలు, అందుకే రాలేదు. మళ్ళీ తెచ్చుకొని కొత్తవి, అవి కిరాణా షాప్లో తెచ్చానండి, రాలేదు అసలు. చూడాలి, మంచివి తేవాలి. ఇందులోని ఇడ్లీ కుక్కర్లోని టమాటా మొక్క వేసాను కదండి, కింద దొరికేని తెచ్చి వేసాను రెండు. బాగానే వస్తుంది, పూత వస్తుంది. అదిగో ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి, కోసిద్దాము. ఈ కుండీ కూడా అక్కడ పెట్టేసుకోవాలండి, చెరుకు కుండీ. స్టాండు పడిపోయింది, చూపిస్తాను మీకు. స్టాండ్ పడిపోవడం వల్ల ఇటువైపు ఇలా వస్తుంది మనకు, అడ్డుగా ఉన్నాయి. ఈ వంకాయ చూసారా పుచ్చిపోయింది. ఇంకా దానిమ్మలు ఉన్నాయండి, దానిమ్మలు కూడా ఉన్నాయి. దానిమ్మలు కోసి అప్పుడు చెరుకు కుండి అటువైపు పెట్టేద్దామండి. ఇవి గింజలు చాలా స్వీట్గా ఉన్నాయండి, రెడ్గా ఉన్నాయి. లాస్ట్ టైం కోసాం కదా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ముళ్ళులు ఉంటాయండి వీటికి. ఇవి కూడా రెడ్గా ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఇది ఒకటి కోద్దామా ఉంచుదామా? ఇంకా గ్రీన్గా ఉంది, ఇవి రెండు ఉంచేద్దామా. మూడు అయితే వచ్చేయండి దానిమ్మలు. చెరుకు కుండి అయితే ఈ స్టాండ్ మీద పెడతానండి. ఇది చూసారు కదా కొలై పైపులు, ఈ స్టాండు. ఇది బీరపాదు అయిపోయింది, తీసేద్దాము. ఆ కుండి స్టాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అది, కొలై పైపులు. అటువైపు కూడా వెళ్ళిపోయింది ఈ పాదు. చాలా కాయలు ఇచ్చిందండి ఈ పాదు కూడా. తీసేద్దాం, మళ్ళీ వేసుకుందాము. గ్రో బ్యాగ్లో మళ్ళీ కంపోస్ట్ రెడీ చేసుకొని ఇచ్చేద్దామండి, మళ్ళీ మొక్కేసుకుందాం. ఈ పాదులు కూడా వెళ్ళిపోతాయి కంపోస్ట్లోకి. ఇక్కడ ఒక వంకాయలు ఉన్నాయి చూసారా, పండిపోయి లేట్ అయిపోయింది.
అమ్మ ఇదేంటి?
ఇది అదా కాగడాలు, కాగడాల మల్లి చెట్టు
కాగడాలే. ఇదేంటిది?
పూత వస్తుంది. అది కాగడ మల్లి చెట్టు అండి, పూత వస్తుంది. వంకాయలు హార్వెస్ట్ చేయడం లేట్ అయిపోయింది, పండిపోయండి.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కోసిద్దాం. టమాటా మొక్క ఇక్కడ ఒకటి వేసాం కదండి, ఇది పెద్దది అవుతుంది. ఈ స్టాండ్ మీద ఉండేది కదండి చెరుక్కుండి, ఇది మధ్యలోకి ఇరిగిపోయింది బరువు కాయలేక. ఇంక తీసుకుందాము. ఇది తీసుకొని ఈ ప్లేస్లోని రాయి పెట్టుకుందామండి. రాయి ఉంది, ఈ రాయి మీద పెట్టేద్దాము చెరుకు. ఒక వారకు పెట్టుకుంటే బాగుండు, కానీ గార్డెన్ మధ్యలోకి వచ్చేస్తుంది. జస్ట్ ఈసారి వీడియో ఆపేసి తేలుస్తావు వైకుండి. కొలై పైపుల మీద పెడతారన్నాం కదండి, అక్కడ అవ్వలేదు. మళ్ళీ అక్కడ పెడతారనుకున్నా అక్కడ అవ్వలేదు. లాస్ట్కి ఈ వారకు తెచ్చిద్దారన్నారు జస్ట్. ఇక్కడైతే సెట్ చేసాం ఈ రాయి పెట్టి. ఇంకా చెరుకు వేర్లు చూడండి కిందకి ఎలా వచ్చాయో. టబ్బులోని హోల్స్ పెడతాం కదా, ఆ హోల్స్లోంచి వస్తాయి చెరుకు వేర్లు. భలే ఉంది, దయ్యం జుట్లాగుంది. ఓకే, ఈ టబ్బు ఇటువైపు చూసారా కన్నం పడిపోయింది, అందుకే ఇది మొక్కలు వేయడానికి వచ్చింది. ఇలాగా కన్నాలు పడిపోయిన కుండీలు వాడుకోవచ్చండి. ఇంక ఇవి కూడా ఇక్కడ పెట్టేద్దాము. ఆ రైస్ బ్యాగ్ తెచ్చేయాలి జస్ట్ ఇక్కడికి, అన్నీ పెట్టేయాలి. ఇక్కడ ఖాళీ అయింది. ఇందులోనే ఈ రైస్ బ్యాగ్లోని బెండ మొక్క వేసానండి. ఈ కింద నుండి ఆకులు తీసేద్దాము. ఇది కూడా కొలై పైపు మీద పెట్టేద్దాం. వదిలే వదిలే, అమ్మో చాలా బరువు ఉంది. అక్కడ పెట్టేసామండి. మొత్తం క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, మన వీడియో కూడా బాగుంటుంది. చెరుకులు చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో చివరిని, చాలా బాగుంది. ఇంకా ఇక్కడంటే మధ్యలో అంటే ఎటు ఇదంటే పగిలేసేదండి, తీస్తుంది కూడా నా చేతులకి. చాలా అందంగా కనిపిస్తుంది. ఇదైతే కట్టేద్దాం ఇలాగా. చెరుకు చూసారా ఎంతలా ఉందో ఒక చెరుకు అయితే. దగ్గరకు తీసుకురా జడి. ఇలా పట్టుకుంటే ఎంత బాగుంది చూసారా, చాలా బాగుందండి. చాలా లావు వచ్చింది ఇది కూడా. ఈ పక్కన వస్తాయి కదండి చెరుకు పిలకలు, తీసేస్తాను, ఎందుకంటే బలవంతా అవే లాగేసుకుంటా. చాలా వచ్చేసాయి పక్క నుండి పిలకలన్నీ. ఓకే ఇందమ్మ ఈసారి ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి ఉన్నాయండి. పచ్చిమిర్చి, తోటకూర అయితే ఇంక అన్ని కుండీల్లోనే ఉంది. బీరకాయలండి. ఇక్కడ ఉంది జస్ట్ ఒక బీరకాయ కనిపించలేదు, తర్వాత కనిపిస్తుంది. రెండు కోస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూసారా? ఇది ఇంకా పెద్దది వచ్చింది. మజ్జిగ ఉంది కిందన వెయ్యాలి, పుల్ల మజ్జిగ అండి. నిన్న పాలు కిందన పంపిస్తారు మా పిల్లలు. ఆ పాలు కూడా క్లాత్తోని ఒత్తేసి మరగబెట్టేసి పెరుగు వేస్తానండి. అందులోని మజ్జిగ తయారైపోద్ది కదా, మొక్కలకి వేసేద్దామని. అన్ని కాయలు వచ్చేవే కాబట్టిగా వేసుకోవచ్చు అలాగా. ఈ చెట్టుకైతే ఇవి వచ్చాయండి. ఇంక ఈ చెట్టును ఉన్నాయి. ఇవి బ్లాక్,
మంచి కారంగా ఉంటాయి ఇవి.
చిన్నది కట్ అయిపోయింది. ఇది కూడా బెండ మొక్క కంపోస్ట్ చేసేయాలండి. ఇప్పుడు బీరపాదు తీసాం కదా, అదొకటి. చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది బీరపాదు, బీరకాయ. తోటకూర చూసారండి, ఇది కూడా హార్వెస్ట్ చేయాలి ఇప్పుడు. ఇన్ని బీరకాయలు వచ్చాయండి. పాలినేషన్ చేయక చాలా పాడైపోయి తీసేయాలి. ఇది కూడా తీసి ఇందులోనే పాలకూర వేసుకుంటానండి. తోటకూర ఇది వచ్చిందండి. ఇంకా చాలా కుండీల్లో ఉంది, కొయ్యాలి అది కూడా.
ఇదిగోండి ఈ కుండీలో చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది మనం కంపోస్ట్ రెడీ చేసాం కదా మొన్న, నిమ్మ చెట్టు ప్రూనింగ్ చేసి ఎండిపోయిన తర్వాత ఆకులు కంపోస్ట్ చేశానండి. ఎంత హెల్తీగా వచ్చింది చూడండి తోటకూర. ఇందులో బీరపాదు వేసాను, ఇది ఎగిరేస్తుంది. దీనికి అలా సపోర్ట్ ఇవ్వాలి తాడుకి, దీని మీదకి పాకేస్తుంది బెండ మొక్క మీదకి. ఇక్కడ చూసారా మెంతులు వేసాం కదండి, మెంతులు కూడా బాగానే వచ్చాయి. ఇది కంపోస్ట్ రెడీ చేసుకొని మెంతులు వేసాను, తీసేద్దాం ఇవి కూడా. మెంతికూర అండి, ఇవి కిరాణా షాప్లో తీసుకున్న మెంతులే, చాలా బాగా వచ్చాయి విత్తనాలు. మెంతికూర బాగానే వస్తుంది కానీ ధనియాలు రావట్లేదండి. కొత్తిమీర చక్కగా పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది.
అంత తక్కువ చేసినాడు.
చిన్న చిన్న బాక్సుల్లోని వేసుకున్న ఈజీగా వస్తుందండి మెంతికూర. మట్టి దులిపి డాడీ. ఉండు నేను తీస్తాను, ఉండు, నీకు తీయడం రాదు. చపాతీల్లో కూడా వేసుకోవచ్చు కదా ఈ ఆకు, చాలా బాగుంటుంది. ఈ చలికాలం బాగా వస్తుంది. మెంతులు కూడా వేసుకోండి, కిరాణా షాప్లో దొరుకుతాయి మనకి మెంతులు, అవి వేసినా వచ్చేస్తాయి. చేస్తానండి. ఇంకా వేర్లు ఇందులోనే కట్ చేసేద్దాం. చూడండి ఎంత పొడవు వచ్చాయి వేర్లు, మెంతికూర వేర్లు. 2 ఆకులకే మళ్ళా, 2 కాదులేండి, పైన ఒక 3 వచ్చాయి, 5 ఆకులు. ఇంత వచ్చిందండి ఆకు. పప్పు ఒకరోజు పప్పులోకి సరిపోద్ది ఇది. ఇదిగోండి అలా వేస్తాను అందులో వేర్లు. వేర్లు అయితే ఇన్ని వచ్చాయి, ఆకు ఎంత వచ్చిందో వేర్లు అన్నీ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది తోటకూర. స్వీట్ లైమ్ కుండీలో వచ్చింది. స్వీట్ లైమ్ ఇంకా పండలేదు. ఇక్కడైతే ఫ్రూట్ ఉంది చూద్దారండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది తోటకూర, బచ్చల కూర అండి. ఈరోజు మార్నింగే కోసాను. ఇలాగ పూత వచ్చిన కూర చాలా టేస్ట్ ఉంటుంది పప్పులో వేసుకుంటే.
ఇక్కడ బీరకాయలు ఉన్నాయండి, కోసిద్దాం. ఇందులో అయితే ఇంకా ఎక్కువ వచ్చాయి బీరకాయలు. తీసి అందులో పడిస్తానండి పిందులన్నీ. ఈ బీరకాయ బాగా వచ్చింది. ఇదిగోండి ఇటువైపు ఒకటి ఉంది. మొత్తం ఎన్ని 5 వచ్చినట్టుంది ఈ పాదుకే. ఈ కాయలన్నీ ఈ పాదుకు వచ్చేయండి. ఇక ఇక్కడ ఉల్లట్టు అయిపోయాయి కదా, ఇవి పాలినేషన్ లేకపోయినా ఇలా అయిపోతాయండి, బలం సరిపోకపోయినా. చాలా కాయలు వచ్చాయి. ఇంకా తీస్తాను చిన్న పిందులు, పాలినేషన్ అవ్వలేనివన్నీ. ఇందులోని తోటకూర వచ్చేస్తుందండి విపరీతంగా. ఈ దేశాన్ని బొరబట్టి మొక్క, ఆ మొక్కను రానివ్వట్లేదు, ఇవి వచ్చేస్తున్నాయి. ప్రత్యేకంగా వేయనవసరం లేదండి, ఇంకా అలా వచ్చేస్తూనే ఉంటాయి. విత్తనాలు ఉంటాయి కదా మన గార్డెన్లో, అవి స్ట్రాంగ్ అయిపోయింది, కట్ అయిపోయింది. ఇది మెంటు తులసి అండి. మెంటు తులసి కూడా ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయి విత్తనాలు పడి. ఈ వేర్లు ఇందులో వేసేద్దాము. ఓకే, తోటకూర అండి చాలా ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఏమున్నాయా? ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఎంత ఎక్కువ వస్తుందో. షీట్ చూపించు. ఇక్కడ టేబుల్ బొత్త ఉంది కదండి, టేబుల్ బొత్త కుండీలోని. ఇది ఫ్లోర్ క్లీన్ చేసుకుండేదండి టబ్బు, ఆ టబ్లో వేసాను. టేబుల్ బొత్తలు కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయి రెండు. ఇక్కడ వైట్ వంకాయ ఎందుకు వస్తుందామండి. ఓకే, బీరకాయలు ఎక్కువ వచ్చినట్టున్నాయి ఈరోజు. ఇంకా ఉందండి చిన్న చిన్న హార్వెస్ట్. బెండకాయలు అయితే ఎప్పటికప్పుడే కోస్తూ ఉంటున్నాను నేను. ఓకే అండి, హార్వెస్ట్ అయితే ఇవి వచ్చాయి. చాలా ఎక్కువ వచ్చింది తోటకూర. తోటకూర పక్కన పెడితే ఇంకా బీరకాయలు చూడండి. బీరకాయలు ఒక 3 దానిమ్మలు, అలాగే వంకాయలు. బాగుందండి దానిమ్మలు ఇవి. ఇది మెంతికూర ఇక్కడ ఉంది. వైట్ వంకాయలు ఒక 2 వచ్చాయండి. ఓకే అండి, వీడియోలో ఇంకొక బీరకాయ ఉన్నట్టుందండి.
మొన్న ఇలా పెద్దది అవుతుంది. ఇక్కడ కొంచెం పెద్ద అవుతుంది, మంచిది. ఇవి కట్ చేస్తాం కదా, ఈసారి బలం అది తీసుకుంటుంది. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.